అన్నా నేను క్యూ న్యూస్లో ఎడిటర్ని, అన్నవాడు ఇప్పటికీ శాలరీ కూడా ఇవ్వట్లేదు. కాతం చెర్రీ, నీ అసలు పేరే చెర్రీ. ఆ చెర్రీ మరి నేను ఉన్నప్పుడు ఉన్నావా నువ్వు లేవా? క్యూ న్యూస్లో చింతపండు నవీన్ నువ్వు క్యూ న్యూస్లో శాలరీలు ఇస్తలేవాట. అటు ప్రభుత్వం దగ్గర నెలకు రెండు లక్షలకు పైగా దొబ్బుతున్నావు, ఇటు నువ్వే ఏతుల మాటలు చెప్తీ కదా చింతపండు, సిగ్గులేని చింతపండు. క్యూ న్యూస్కి నెలకు ముప్పై లక్షలు వస్తుందండి, దాని టర్న్ ఓవర్ సంవత్సరానికి రెండు కోట్లు అండి. వెనక మలిచి పెట్టుకుంటున్నావు మరి రెండు కోట్లు వస్తే పిల్లలకు పైసలు లేకుండా ఇడియట్ ఫెలో. నీ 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 ఎడిటరు పాపం ఆ బిడ్డ ఏమొస్తుంది ఆయనకు? మా అంటే ఓ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వస్తాయి. ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ ఇవ్వ ఇడియట్ ఫెలో స్టూపిడ్. రెండు కోట్ల టర్న్ ఓవర్ అని మళ్ళీ ఎచ్చుల మాటలు చెప్తావు. లక్ష రూపాయల వాచ్ పెట్టుకొని తిరగడానికి సిగ్గు అనిపిస్తలేదు. గొలుసు వేసుకుంటావు, కుక్క గొలుసు వేసుకున్నట్టు మెడల, చేతికో ఉంగరం పెట్టుకుంటావు. ఎవని ముంచిన సొమ్ము అది? ప్రజలను ముంచిన సొమ్ము కాదు ఇడియట్. మంది సొమ్ముతోటి కులకడానికి సిగ్గు లేదు నీకు. ఈ ఆ ఎడిటర్కి ఇరవై వేల రూపాయలు. తమ్ముడు నువ్వు చెర్రి, నీకెంత శాలరీ రావాలో సార్ నా ఆఫీస్కి రా, నీకెంత శాలరీ రావాలో నా ఆఫీస్కి రా, వాడి చెముడాలు తిత్తా, ఇది దీన్ని చర్చలు పెట్టి వాడి సిగ్గు భాగవతం అంతా బయటికి ఇప్పి చెప్తా. నీకు ఐడి కార్డు ఉంటే ఐడి కార్డు పట్టుకొని అవన్నీ పట్టుకొని రా జర. సిగ్గు తక్కువ విధవా, ఉద్యోగస్తులతో పని చేయించుకొని శాలరీలో శాలరీ లేకొడతావు, సిగ్గు తక్కువడా. మళ్ళీ పోయి కథలు పడతాను కథలు. ఇగో అన్నా నేను క్యూ న్యూస్లో ఎడిటర్గా ఉన్నవాడు ఇప్పటికీ శాలరీ కూడా ఇవ్వలేదు. సిగ్గులేని విధవా. ఎందుకురా ఈ బతుకు? చిన్న చిన్న బతుకుల మీద బ ఇదో బతుకా నీదో బతుకా. బిచ్చమెత్తుకున్నావు, పార్టీ పెడతానన్నావు, యువకులను రాజకీయ నాయకులను చేస్తానన్నావు, ఇన్ని మాట్లాడినావు పోయినావు సక్కమల కేటీఆర్ కాళ్ళు మొక్కినావు, బండి సంజయ్ కాళ్ళు మొక్కినావు, మోడీ కాళ్ళు మొక్కినావు, కోదండరామ్ కాళ్ళు మొక్కినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాళ్ళు మొక్కినావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళ్ళు మొక్కినావు, revanth reddy కాళ్ళు మొక్కినావు, జగ్గారెడ్డి కాళ్ళు మొక్కినావు. రెడ్ల కాళ్ళు మొక్కుకుంటా రెడ్ల దగ్గర వండుకుంటా నేను ఫైటింగ్ చేస్తా అంటున్న దొంగ నిన్నెవడు నమ్మేది? కుక్క కూడా దేకదు నిన్ను, సిగ్గులేనోడా.